నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం Pochampally వచ్చామండి. Pochampally లో శ్రీ రత్న హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. రత్న హ్యాండ్లూమ్స్ వచ్చేసి మనం Pochampally లోకి రాగానే AKLB market అని ఉంటుందండి. దాంట్లో మనం ఎంటర్ అవుతూనే మనకి రైట్ సైడ్లో ఫస్ట్ షాప్ అండి. సో వీళ్ళ దగ్గర మనం ఇంతకుముందు చాలా వీడియోస్ చేసామండి. అండ్ ఈరోజు వీడియోలో అయితే మనం ఎస్పెషల్గా కూడా పట్టు శారీస్ చూడబోతున్నామండి. అన్నీ కూడా కడీ border saris and different different types of saris అయితే చూడబోతున్నాం. ఇదిగోండి, ఈరోజు చూపించే శారీస్లో అయితే అన్నీ కూడా పట్టు శారీస్ అండి. శారీస్ అయితే మంచి రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయండి వీళ్ళ షాప్లో. సో మీరు ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఇది వచ్చేసి అడ్రస్ అది మనకి నవీన్ గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఇంతకుముందు చాలా వీడియోస్ చేశాము. అండ్ ఈ వీడియో కూడా చాలామంది ఏంటంటే రేపు శ్రావణ మాసం వస్తుంది, పండగలు పెళ్ళిళ్ళు అన్నీ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా మంచి శారీస్ ఎక్కడ దొరుకుతాయని వెయిట్ చేస్తూ ఉంటారు. అండ్ Pochampally కి ఉన్న క్రేజ్ అయితే ఇప్పుడు కాదండి, ఎప్పటికీ ఎవర్ గ్రీను. సో శారీస్ అందరూ అడుగుతున్నారని చెప్పేసి మళ్ళీ వీడియో చేయడం జరుగుతుంది. అన్నీ కూడా కొత్త మోడల్స్లో వచ్చినాయండి శారీస్. అన్నీ కూడా మనకి నవీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
హలో అండి, హాయ్ ఎవ్రీవన్. మా షాప్ నేమ్ వచ్చేసి రత్న హ్యాండ్లూమ్స్. షాప్ వచ్చేసి Pochampally లో ఉంటుంది. Pochampally కి మీకు ఎంట్రన్స్లోనే left side AKLB handloom market అని ఉంటుంది. ఆ మార్కెట్లో ఎంట్రన్స్లో రైట్ సైడ్ ఫస్ట్ షాప్ అండి. షాప్ నేమ్ వచ్చేసి రత్న హ్యాండ్లూమ్స్. షాప్ నెంబర్ వచ్చేసి 38 అండ్ 39. మా షాప్ వచ్చేసి గత 28 ఇయర్స్ నుంచి అనేది ఇక్కడ రన్ చేస్తున్నాము. మాది వచ్చేసి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. మా దగ్గర వచ్చేసి టోటల్ పట్టు అండ్ కాటన్ ఉంటుంది. అందులో ఈరోజు మీకు పట్టు వెరైటీ ఒక వెరైటీ అనేది చూపిస్తున్నాము. ఇప్పుడు మీకు చూపించేటి జస్ట్ మీకు శాంపిల్స్ అండి, ఇంకా చాలా ఉన్నాయి. అన్నీ అంటే మనం మన వీడియో అనేది చూపించలేకపోతే జస్ట్ శాంపిల్ వరకే చూపిస్తాము. చూడొచ్చు, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ ప్యూర్ పట్టు శారీస్ అండి. ఇవి పట్టు, ఇవి పట్టుయే, ఇవన్నీ ప్యూర్ పట్టు. ఇంకా అక్కడ కూడా ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఆల్ మన దగ్గర ఎప్పుడు మీరు ఇక్కడ కూడా చూడొచ్చు అండి. ఎప్పుడు మన దగ్గర బల్క్గా ఉంటాయండి. ఓకే, మేము చెప్పవలసిన అవసరం లేదు. ఎప్పుడు మన దగ్గర ఇట్లా ఒకటే ఐటమ్ మీరు ఇక్కడ కూడా చూడొచ్చు. ఒకటే ఐటమ్ చాలా అంటే చాలా పీసులు ఉంటాయి. ఇంకా మనది ఏంటంటే మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లస్ ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఆర్డర్ కూడా ఎవరికైనా 30 పీసెస్ 20 పీసెస్ కావాలనుకుంటే మనం ఇట్లా ఓన్గా ఆర్డర్ కూడా చేస్తుంటామండి. ఇది చూడొచ్చు, ఒక కస్టమర్ ఆర్డర్ ఇచ్చారు. ఓకే, ఇది చూడొచ్చు, మీకు శారీ వచ్చేసి ఇట్లా డిఫరెంట్ బార్డర్ వస్తుంది. ఈ శారీ వచ్చేసి మీకు ఆల్ ఓవర్ మడతాస్ డిజైన్ వస్తుంది. శారీ చూడొచ్చు, చూడండి శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మీకు మార్కెట్లో 18,000 అలా ఉంటుంది. మనం వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 13,500కి ఇచ్చేస్తామండి ఈ శారీ. ఇంకా చాలా ఉంటాయండి ఇట్లాంటి మోడల్స్ మన దగ్గర. ఈ ఐటమ్ వచ్చేసి మినిమం ఎప్పుడు ఇప్పుడు ఇది ఆర్డర్ ఉంది కాబట్టి ఉన్నాయండి, లేకపోతే ఉండవు. వీటి మనకు ఓన్లీ 13,500కి ఇచ్చేసాం. ఇలా చాలా ఉంటాయండి, ఎప్పటికప్పుడు మన దగ్గర ఉంటాయి. ఇందులో కూడా చూడండి, అన్నీ మనం క్లియర్గా ఓపెన్ చేయలేం కాబట్టి మీకు ఈరోజు మీకు ఒక వన్ వెరైటీ చూపిస్తాము. చూడొచ్చు, ఇవన్నీ different different varieties, different different sari plain concept ఉంటుంది, ట్విల్ ఇక్కత్ ఉంటుంది. చూడొచ్చు, టోటల్లీ డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఇంకోటి ఏంటంటే మన దగ్గర కంచి బార్డర్ కూడా ఉంటుంది, కంచిలో కూడా ట్విల్ ఇక్కత్ కూడా ఉంటాయి. అందులో భాగంగా ఈరోజు మనం పట్టులో వచ్చేసి కడ్డీ బార్డర్ చూపిస్తామండి. మీరు జస్ట్ ఈ చూపించిన వరకు మన దగ్గర ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తుంటాయి. అందులో ఇది చూపించే కడ్డీ బార్డర్ అండి. ప్రజెంట్ ఇవి రన్నింగ్ ఐటమ్. మార్కెట్లో కూడా మీకు చూడండి, కంపేర్ చేసుకోండి, రేట్ కంపేర్ చేసుకోండి, డిజైన్ కంపేర్ చేసుకోండి, టోటల్లీ అప్డేట్ ఉంటాయండి. రేట్స్ కూడా చాలా రీజనబుల్ ఉండండి. ఇప్పుడు మీకు వన్ బై వన్ ఒకటి ఓపెన్ చేస్తాం చూడండి. ఓకే, ఓపెన్ చేపిస్తాము చూడండి. ఇప్పుడు మీకు చూపించే శారీస్ అన్నీ కడ్డీ బార్డర్ శారీస్ అండి. మనకు పళ్ళు వచ్చేసి ఇక్కత్ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూసినట్టయితే ఇలా ఇక్కత్ డిజైన్ వచ్చింది. వీటి శారీ ప్రైస్ వచ్చేసి, ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 13,500 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 10,500కే ఇచ్చేస్తున్నాం. ఓకే, ఓన్లీ 10,500కే ఇచ్చేస్తున్నాం. ఓకే, నెక్స్ట్ శారీ వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇక్కత్ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లేన్ వచ్చింది, ఓవరాల్ శారీ వచ్చేసి బ్లూ వచ్చింది. ఈ శారీ కూడా మనం ఓన్లీ 10,500కే ఇచ్చేస్తున్నాం. చూడొచ్చు, మీకు చూపించే అన్ని శారీస్ ఏంటంటే ఒక శారీకి సంబంధించి ఇంకో శారీకి అసలు ఉండనే ఉండదు, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. మనకు పళ్ళు ఇక్కడ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లేన్ వచ్చింది. మనకు ఓవరాల్ శారీ చూసినట్టయితే 2 డబల్ కలర్ వచ్చేసి బార్డర్ కూడా మనకు బ్రేక్ బార్డర్ వచ్చి ఆ బార్డర్లో కూడా మనకి ఎలిఫెంట్ అనేది వచ్చింది. చూడొచ్చు, ఇవన్నీ మీకు different different colours and different different designs అండి. ఓకే, నెక్స్ట్ పళ్ళు వచ్చేసి ఇక్కడ డిజైన్ వచ్చి పళ్ళు అయితే ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా అదే ప్లేన్ వస్తుంది. మనం ఓవరాల్ శారీ చూసినట్టయితే ఇలా వస్తుంది. ఈ శారీ కూడా మనం ఓన్లీ 10,500కే ఇచ్చేస్తున్నామండి. Okay, next one more sari అండి. మనకు పళ్ళు వచ్చేసి ఇక్కడ డిజైన్ వచ్చింది. పళ్ళు ఇది కొద్దిగా శారీ వచ్చేసి డిఫరెంట్గా ఉందండి. పళ్ళు డిజైన్ వచ్చి ఇక్కడ డిజైన్, బ్లౌజ్ కూడా ఇక్కడ డిజైన్ వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూసినట్టయితే మిడిల్లో వచ్చేసి వైట్ వచ్చేసి టూ సైడ్ కడ్డీ బార్డర్ వచ్చేసి కింది బార్డర్ వచ్చేసి బార్డర్లో బ్రేక్ బార్డర్ వచ్చింది. బ్రేక్ బార్డర్లో కూడా ఇక్కడ డిజైన్. ఈ శారీ కూడా మనం ఓన్లీ 10,500కే వచ్చేస్తున్నామండి. ఓకే, ఇవన్నీ లేటెస్ట్ డిజైన్స్ అండి. ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం కానీ. ఓకే, మీకు అన్ని different different colours, different different designs అండి. చూడొచ్చు ఈ శారీ. ఇవన్నీ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 13,500 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 10,500కి ఇస్తున్నాం. ప్లస్ ఇంకోటి ఏంటంటే all over India free shipping ఇస్తున్నామండి. ఓకేనా, మీకు అన్నీ ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే, ఈ శారీ కొద్దిగా డిఫరెంట్ ఉంది. పళ్ళు బ్లౌజ్ అని ఇక్కడ డిజైన్ వచ్చింది. శారీ వచ్చేసి ఇలా వచ్చింది. ఈ శారీ కూడా మనం ఓన్లీ 10,500కి ఇస్తున్నామండి. ఇందులో కూడా మనకు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్టయితే సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం అని జరుగుతుంది. ఓకే, ఇది వచ్చేసి పేస్టల్ కలర్ అండి. ఓకే, నెక్స్ట్ వన్ మోర్, ఇది వచ్చేసి ఒరిజినల్ నవరత్న డిజైన్. శారీ వచ్చేసి డబుల్ బార్డర్ బ్రేక్ బార్డర్ వచ్చింది. శారీ చూడొచ్చు, ఇలా ఇక్కడ డిజైన్ వచ్చింది.
ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ మన షాప్లో వచ్చేసి అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్టయితే సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండ్ పింక్ అండి. ఓకే, చూడొచ్చు, శారీ వచ్చేసి ఆల్ ఓవర్ ఇక్కడ డిజైన్ వచ్చింది. ఇవన్నీ Market Price వచ్చేసి 13,500 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 10,500కే శారీ అనేది ఇస్తున్నాము. చూడొచ్చు, ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ ఎక్కడ దొరకవండి. మనది వచ్చేసి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపించింది చేసి కూడా ఓన్లీ 10% వరకే చూపించామండి. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి మన దగ్గర, చాలా కలర్స్ చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇవి చూడొచ్చు, ఇవి ఇంకా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఇక్కత్లోనే మనకు పళ్ళు వచ్చేసి ఇక్కత్ డిజైన్ వచ్చి, పళ్ళు అయితే ఏ కలర్ వచ్చిందో బార్డర్ అండ్ బ్లౌజ్ కూడా అదే కలర్ వచ్చింది. శారీ బాడీ వచ్చేసి ఒరిజినల్ పటలో డిజైన్ వచ్చింది. డిజైన్ కూడా చూడండి, చాలా అంటే చాలా ట్రెడిషనల్ ఇక్కత్ డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. బార్డర్లో కూడా మీకు ఇక్కత్ డిజైన్ వచ్చింది. వీటి ప్రైస్ కూడా ఓన్లీ మనం ఇవి మార్కెట్లో వచ్చేసి 13,500 ఉంటాయండి. ఇవి కూడా మనం ఓన్లీ 10,500కే శారీ అనేది ఇచ్చేస్తున్నాం. చూడొచ్చు, ఎంత మీకు కలర్సే కానీ డిజైన్సే కానీ ఒక శారీకి మించి ఇంకో శారీ ఉంటుందండి. ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ ఎక్కడ దొరకవు. ఇది ఏంటంటే మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనం గత 28 ఇయర్స్ నుంచి మనం ఇక్కత్లోనే మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం కాబట్టి ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ ఉన్నాయి. చూడొచ్చు, ఒక శారీకి మించి ఇంకో శారీ ఉంటుందండి. ఒక శారీకి ఇంకో శారీకి అసలు సంబంధం కూడా ఉండదు, అలా ఉంటాయి మన దగ్గర డిజైన్స్. ఇంకోటి ఏంటంటే మీకు ఈ వీడియోలో స్టార్టింగ్లో కూడా చూపించాం కండి, ఏది ఎవరైనా ఆర్డర్ కూడా ఇస్తే మనం ఆర్డర్ కూడా మీ రెడీ చేసి ఇస్తాము. ఓకే, చూడొచ్చు మీకు ఎన్ని. నెక్స్ట్ వచ్చేసి blue and red, total different concept ఇది కూడా. ఈ శారీ కూడా మనం ఓన్లీ మీకు చూపించిన అన్ని శారీస్ ఇక్కత్ శారీస్ అన్ని డబుల్ వీవింగ్ శారీస్. ఇవన్నీ మీకు మార్కెట్ వాల్యూ వచ్చేసి 13,500 ఉంటాయండి. మనం వచ్చేసి ఓన్లీ 10,500కే శారీ అనేది ఇచ్చేస్తున్నాం. ఇందులో సింగిల్ శారీ నచ్చినా మనకు చెప్పండి, సింగిల్ శారీ కూడా మనకు all over India free shipping అండి. మీకు చూపించిన అన్ని saris all over India free shipping అండి. ఓకే, సింగిల్ శారీ నచ్చినా చెప్పండి, కొరియర్ చేయడం అని జరుగుతుంది. ఇది వచ్చే ఒరిజినల్ నవరత్న డిజైన్. ఇది కూడా నవరత్నలో మీకు క్రీమ్లో అసలు రాదు. ఇది ఏంటంటే చూడండి, ఇది మీకు బయట 16,500 అట్లా ఉంటుంది. ఈ శారీ కూడా మనం ఓన్లీ 10,500కే ఇచ్చేస్తున్నాం. ఓకే, ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ అండి, ఏ శారీ తీసుకున్నా 10,500 అండి. ఓకే, ఇదేంటంటే మనం శ్రావణ మాసం కదండి, ఇవన్నీ లేటెస్ట్ డిజైన్స్ లేటెస్ట్ కలర్స్ అండి. ఓకే, చూడండి, చూడొచ్చు, మంచి కలర్. ఇవి చూపించిన అన్ని మంచి కలర్ మంచి డిజైన్స్ అండి. ఇవి మీకు ఎప్పటికీ అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అనేది కావు. మీకు చూపించిన అన్ని ఆల్ ఓవర్ డిజైన్స్ అండి. ఓకే, చూడండి, bottle green and red colour combination. ఇప్పుడు మీకు చూపించిన అన్ని మార్కెట్ ప్రైస్ వచ్చేసి మినిమం 13,500 ఉంటుంది. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 10,500కే ఇస్తున్నాము. శారీ కూడా all over India free shipping అండి. చూడొచ్చు, క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు చూపించిన అన్ని శారీస్ డబల్ వార్ప్ శారీస్ అండి. ఓకే, ప్రతి శారీలో పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్టయితే సింగిల్ శారీ కూడా మనం కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే, ఇంకా చాలా ఉంది స్టాక్ అండి. అన్నీ మనం ఓపెన్ చేయలేం కాబట్టి, క్లియర్గా ఇలా ఓపెన్ చేయలేం కాబట్టి కొన్ని చూపిస్తున్నాం. ఎవరైతే నియర్ అయితే షాప్కి దగ్గరలో ఉన్నారనుకోండి, డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి. ఎవరన్నా హైదరాబాద్లో ఉన్నారనుకోండి, డైరెక్ట్ షాప్ విజిట్ చేయొచ్చండి. ఎందుకంటే హైదరాబాద్ నుంచి జస్ట్ మీరు 1 అవర్లో మాకు షాప్ అనేది రీచ్ అవుతారు. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి ఇది ఎక్కడంటే మీకు రామోజీ ఫిలిం సిటీ ఐడియా ఉంది కండి. రామోజీ ఫిలిం సిటీ దాటి ఒక 2 కిలోమీటర్స్ ముందుకు వస్తే కొత్తగూడెం అనేది వస్తుంది హైవే మీద. హైవే మీదనే మనకు Pochampally లెఫ్ట్ సైడ్ Pochampally బోర్డు అనేది వస్తుంది. అంటే ఎట్లా అంటే హైదరాబాద్ టు టువార్డ్స్ విజయవాడ పోతుంటే లెఫ్ట్ సైడ్ బోర్డు వస్తుంది. విజయవాడ నుంచి టువార్డ్స్ హైదరాబాద్ పోతుంటే మీకు రైట్ సైడ్ బోర్డు అనేది వస్తుంది. ఓకే, ఆ బోర్డు నుంచి ఎగ్జాక్ట్ జస్ట్ 10 కిలోమీటర్స్ మీకు లోపలికి ఎంటర్ అయితే Pochampally ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్లో ఏకేఎల్బి వీవర్స్ మార్కెట్ అని ఉంటుంది. ఆ వీవర్స్ మార్కెట్లో ఎంట్రన్స్లో రైట్ సైడ్ ఫస్ట్ షాప్ అండి. షాప్ నేమ్ వచ్చేసి రత్న హ్యాండ్లూమ్స్. షాప్ నెంబర్ వచ్చేసి 38 and 39. Okay, మా దగ్గర వచ్చేసి Pochampally కి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయండి. ప్యూర్ పట్టు అండ్ కాటన్. ఇప్పుడు మీకు చూపించేటి అన్ని ప్యూర్ పట్టు శారీస్ అండి. ఇవన్నీ మార్కెట్లో మినిమం 13,500 ఉంటాయండి. మనం వచ్చేసి ఓన్లీ 10,500కే ఇచ్చేస్తున్నాము. ఇవన్నీ డబుల్ వీవింగ్ శారీస్ అండి, ఒక్కటి కూడా సింగిల్ వీవింగ్ కాదు. ఇవన్నీ చాలా అంటే చాలా బాగుంటాయి క్వాలిటీ వచ్చేసి. ఓకే, ఇందులో ఏ శారీ తీసుకున్నా మీకు 10,500కే ఇచ్చేస్తున్నాం. ఓకే, ఇందులో ఏ శారీ కొన్నా 10,500కి. చూడొచ్చు. మీకు ఆల్మోస్ట్ ఆల్ 50 to 60 saris చూపించానండి. ఒక శారీ డిజైన్కి ఇంకో శారీకి అసలు సంబంధమే లేదు. కలర్స్ కూడా మీకు అలానే ఉన్నాయి. ఇది ఏంటంటే మన టోటల్ మన ఓన్ డైయింగ్ అండ్ వీవింగ్ కాబట్టి మీకు ఇలా ఉంది. ఓకే, చూడొచ్చు, ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ మీకు ఎక్కడ దొరకవు. ఇది ఏంటంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు ఎన్ని చూపిస్తున్నాము.
చూడొచ్చు, ఇది black and red break border. Next వచ్చేసి bottle green and red. Next వచ్చేసి orange and Ananda blue. Next వచ్చేసి పింక్ అండ్ ఆనంద. ఓకే, ఇప్పుడు మీకు చూపించిన అన్ని ఇక్కత్ డబుల్ వార్ప్ శారీస్ అండి విత్ కడ్డీ బార్డర్. ఇవన్నీ మినిమం మీకు 13,500 మార్కెట్లో సేల్ చేస్తున్నాండి. ఇవి వచ్చేసి మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 10,300కే శారీ అనేది ఇస్తున్నాం. ఈ శారీతో పాటు all over India free shipping అండి. ఓకే, ఇవి మీకు ఓన్లీ జస్ట్ 30 to 60 saris చూపించాము. ఇంకా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరైతే నియర్కి హైదరాబాద్లో ఉన్నారండి డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి. జస్ట్ మీరు హైదరాబాద్ నుంచి జస్ట్ 1 అవర్లో మన షాప్ అనేది విజిట్ చేయొచ్చు. మళ్ళీ ఒకసారి మీకు అడ్రస్ అనేది క్లియర్గా చెప్తా వినండి. టువర్డ్స్ హైదరాబాద్ టు విజయవాడ వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ అనేది వస్తుంది Pochampally. హైవే మీద నుంచి జస్ట్ 10 కిలోమీటర్స్ లోపలికి వస్తే మా షాప్ అనేది ఉంటుంది. టువర్డ్స్ విజయవాడ టు హైదరాబాద్ వెళ్తుంటే రైట్ సైడ్ అనేది వస్తుంది. మీరు జస్ట్ ఆ ఎంట్రీ నుంచి జస్ట్ 10 కిలోమీటర్స్ లోపలికి వస్తుంటే మీకు Pochampally ఎంట్రన్స్లో left side AKLB weavers market అనేది వస్తుంది. ఆ మార్కెట్లో ఎంట్రన్స్లో రైట్ సైడ్ ఫస్ట్ షాప్ అండి. షాప్ నేమ్ వచ్చేసి రత్న హ్యాండ్లూమ్స్. షాప్ నెంబర్ వచ్చేసి 38 and 39. Okay, మా దగ్గర వచ్చేసి Pochampally సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయి. ప్యూర్ పట్టు and cotton sarees all varieties available ఉన్నాయి. అందులో ఇవి వచ్చేసి ప్యూర్ పట్టు శారీ. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి మార్కెట్ వాల్యూ వచ్చేసి మినిమం 13,500 అని సేల్ చేస్తున్నారు. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 10,500కే ఇస్తున్నాం. అదేవిధంగా all over India free shipping అండి. Okay, thank you.